చంద్రబాబుకు ఏం మంచి చేశాడని ప్రజలు ఓట్లేయాలి? ఆయనకు ప్రజలపైన ఉన్న నమ్మకం కన్నా పార్టీలపైన ఉన్న నమ్మకమే ఎక్కువ. నాలుగు పార్టీలు కలిస్తే మనం గెలవచ్చు అనుకునే వ్యక్తి chandrababu. ప్రజలకు మంచి చేసి ఉంటే ఏ పార్టీ కాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు అని చంద్రబాబుకు ఇప్పటి వరకు తెలియదు. తెలియదు కాదు, ఆయనకి తెలుసు. కానీ ఆయన ప్రజలకు మంచి చేయలేదు కాబట్టి వ్యక్తిగతంగా ఆయన ప్రయోజనాలు పొందేందుకే, వ్యక్తిగత ఆస్తులు పెంచుకునేందుకు, పెత్తందారుల ఆస్తులు పెంచేందుకు, తన tdp నాయకుల ఆస్తులు పెంచేందుకు ఆయన ప్రభుత్వంలో ఆయన కృషి చేశాడే కానీ ఏ ఒక్కరోజు కూడా పేదవాడికి ఉచిత విద్య అందించాలి, ఉచితంగా వైద్యం అందించాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి అని ఏ రోజు chandrababu అనుకోలేదు. అలా అనుకుని ఉంటే ఈరోజు ఆయన పరిస్థితి మరోలా ఉండేది. పార్టీల కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఢిల్లీ చుట్టూ చేరి ఢిల్లీ పెద్దల కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రజలకు నేను ఫలానా మంచి పని చేశాను, నాకు ఓట్లు వేయండి అని అడిగి అడగలేకపోతున్న చంద్రబాబుకు ప్రజలు సరైన బుద్ధి చెప్పాలి అని ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు chandrababu ప్రభుత్వంలో ఎలా నిర్వీర్యం అయిపోయాయో మీరందరూ చూశారు. జగనన్న వచ్చిన తర్వాత ప్రభుత్వ బడులపై, ప్రభుత్వ ఆసుపత్రులపై ఎంతెంత ఖర్చు పెట్టాడో, అమ్మఒడి పథకం, జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా వసతి, జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్దతో విద్యార్థులకు ఏ విధంగా చదువు చెప్పిస్తున్నాడో, ఇంగ్లీష్ మీడియం విద్య, డిజిటల్ క్లాసులు, సిబిఎస్ఈ సిలబస్తో పేద బిడ్డల యొక్క ఆకాంక్షను తీరుస్తూ పేద బిడ్డల కల నా కల అని ఆయన ఏ విధంగా పేద బిడ్డలకు చదివిస్తున్నాడో మీ అందరూ చూశారు. ప్రభుత్వ ఆసుపత్రులు బాగుపడ్డాయి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వచ్చాయి, విలేజ్లో హెల్త్ సెంటర్లు వచ్చాయి, ఉచితంగా విలేజ్ల్లో మందులు అందిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వచ్చాయి. రెండున్నర లక్ష మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు జగనన్న. పదహారు లక్షల మందికి ప్రైవేటు కంపెనీలలో ఉద్యోగాలు కల్పించాడు జగనన్న. ఇటువంటి మంచి పనులు చేస్తూ రాష్ట్రంలో పారిశ్రామికంగా పెట్టుబడులు తీసుకువచ్చి ఓడరేవులు, ఎయిర్పోర్టులు, ఫిషింగ్ హార్బర్సు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు, డేటా సెంటర్లు, ఏపీఐఐసి ద్వారా విశాఖ చెన్నై కారిడారు, కాళహస్తిలో ఇండస్ట్రియల్ పార్కు, ఇటువంటివన్నీ ఏర్పాటు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అక్కా చెల్లెమ్మల అకౌంట్లు, అవ్వాతాతల అకౌంట్లు లక్షల కోట్లు వేస్తున్న జగనన్నను కాదని మీరు చంద్రబాబుకు ఓటు వేస్తే ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. జగనన్నకు నష్టం జరగదు, ప్రజలకు నష్టం జరుగుతుంది, పేదవాడికి నష్టం జరుగుతుంది. జగనన్న రాకపోతే జగనన్నకు నష్టం జరగదు, పేద బిడ్డల చదువులు పాడైపోతాయి, పేద బిడ్డలకు వైద్యం అందకుండా పోతుంది, పేద ప్రజలకు ఉచితంగా మందులు అందకుండా పోతాయి, ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు నిర్వీర్యం అయిపోతాయి.
ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఉద్యోగులకు మంచి జరగాలన్నా, నిరుద్యోగులకు మంచి జరగాలన్నా జగనన్నే రావాలి. అలా కాదని చంద్రబాబుకు ఓటేస్తే మీ నెత్తిన మీరే చెత్త వేసుకున్నట్టే. ఆలోచించండి. జగనన్న ఈ నాలుగు సంవత్సరాలలో ఏం చేశాడు, chandrababu పద్నాలుగు సంవత్సరాలలో ఏం చేశాడు అనేది ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కూడా గ్రామ సచివాలయాలను చూసి సచివాలయ వ్యవస్థలోని ఉద్యోగులు, వాలంటీర్లు మీకు ఏ విధంగా సేవ చేస్తున్నారో, జగనన్న పరిపాలనలో మీకు ఎలా మంచి జరుగుతూ ఉందో, మీ అకౌంట్లో ఎలా డబ్బులు పడుతున్నాయో ప్రతి ఒక్కరూ కూడా మీరు గమనించి లబ్ధి పొందిన ప్రతి కార్యకర్త సైనికుడై ప్రజలకు అందరికీ తెలియజేస్తూ జగనన్నను గెలిపించాలని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. జై హింద్.